ఓం మహాగణాధిపతయే నమః ఓం గురుభ్యో నమః ఓం శ్రీమాత్రే నమః పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియితర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకు నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఓవదేత్ తస్స నిశ్రతేవానీ జనుకన్యా ప్రవాహవక్తు అరుణాం కరుణాతరంగితా క్షిమ్ దృతపాశాం కుషపుష్పవాన చాపాం అనివాది విరావృతాం మయూకైహి అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులందరికీ కూడా ఆ యొక్క లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే మనకి చూడండి పితృపక్షాలలో పితృదేవతా సంబంధంగా చేస్తూ ఉంటాం అదేవిధంగా రాహువు గనక మీనరాశిలో కానీ అదేవిధంగా ధనస్సు రాశిలో కానీ సంచరించేటప్పుడు ముఖ్యంగా దేశ ప్రజలందరూ కూడా పితృదేవత సంబంధించింది చేసుకోవాలి గుర్తుపెట్టుకోండి అది ఒక్కొక్క లగ్నం బట్టి ఒక్కొక్క రాశిని బట్టి ఒక్కొక్క రోజు చేసుకుంటే మరింత పంచి ఫలితాలు ఉంటాయి నాకు లగ్నము రాశి తెలియదు అనుకునేటువంటి వారు ఏం చేసుకోవాలి అసలు ఏ విధాలుగా చేసుకోవాలి ఏ రాశి వారు ఏం చేసుకోవాలి అనేది మనం ఒక్కొక్క రాశి పరంగా రాశి తెలుస్తే రాశి లగ్నం తెలుస్తే లగ్నం పరంగా ఏ రోజు ఎటువంటిది దానం ఇస్తే మంచిది ఎటువంటి ప్రక్రియ చేసుకుంటే మంచిది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం తులాలగ్నము తులారాశి తులవారికి అంటే మీకు సహజంగా తులంటేనే బిజినెస్ సైన్గా చెప్తూ ఉంటారు ధర్మంగా న్యాయంగా బ్యాలెన్స్ చేయడం అనేటువంటిది ఎక్కువగా ఉంటుందని చెప్తూ ఉంటారు మరి మీకు ఆరులో రాహు సంచరిస్తూ పన్నెండులో కేతు సంచరిస్తున్నందుకు కలిగే ఫలితాలు ఏమిటి పితృదేవతా సంబంధంగా ఏ రోజుల్లో చేసుకుంటే మంచిది ఫస్ట్ నేను చెప్పేది ఒకటే ఈ ఆరులో రాహు అనేటువంటి పౌరుష పరాక్రమాన్ని శత్రువుపై ఇస్తుంది ఈ పన్నెండులో కేతం అనేటువంటి ఖర్చుల్ని చూపిస్తుంది ఇన్వెస్ట్మెంట్స్ని చూపిస్తుంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ ప్రత్యేకంగా మీద చేసేటువంటి అంశాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి ఆరులో రాహు ఉన్నాడు ఇంకబడి శత్రువుపై జయాన్నిస్తుంది అనేటువంటి సందేహం లేదు అయితే ఇక్కడ మనం ఈ పితృదేవతా సంబంధంగా ఏం చేసుకోవాలని చెప్పేటువంటిది కాబట్టి మనం చెప్పుకుంటున్నటువంటిది ముఖ్యంగా అమావాస్యలు ఎట్టి పరిస్థితుల్లో దానంగా ఇవ్వడం ఎలాగో ఉన్నాయి అమావాస్య నాడు మనం పితృదేవతల కనిస్తాము ఇవన్నీ ఉన్నాయి ఎట్ సేమ్ టైం మరొకటి ఏంటంటే దీంతోపాటు అమావాస్యలు ఇవ్వడమే కాకుండా చూడండి ఈ సమయంలో పర్టికులర్గా మీరు ఏదైతే గురువారం వస్తుందో అందులో గురుపక్ష యోగం వచ్చినటువంటి రోజు అందులో ముఖ్యంగా గురువారాలు శనగలు అంటారు అది పచ్చి శనగలు కావచ్చు కొమ్ము శనగలు కావచ్చు ఏదైనా శనగలు నల్ల శనవ నల్ల వావి అడుగుతుంటారు పక్క తీసిన ఇవన్నీ కాదు శనగలు దానంగా ఇవ్వండి శనగలు ఒక కేజీ బావు శనగలు పసుపు రంగు వస్త్రము గురువారాలు దానంగా ఇవ్వండి మీరే చూస్తారు లైఫ్లో ఎంత అద్భుతమైనటువంటి అవకాశాలు మీకు వస్తాయి ఆటంకాలు జరగకుండా ఉంటాయి చేసి ఇక్కడ ఎలా ఉంటుందంటే అంటారండి లైఫ్ అనేటువంటిది ఏదైతే ఉందో మనం ఒక రకంగా డిజైన్ చేసుకుంటాం ఆ డిజైన్ చేసుకున్నటువంటి లైఫ్ వ్యతిరేకంగా వెళ్తుంది అనుకోండి చాలా ఫ్రస్ట్రేషన్ గురవుతూ ఉంటాం ఆ ఫ్రస్ట్రేషన్ గురవ్వకుండా ఆ రాహుకేతువుల యొక్క మాయలో పడకుండా ఇచ్చేసుకోండి అన్ని విధాలా బాగుంటుంది ఇప్పటి వరకు నేను చెప్పినటువంటిది ఏదైతే ఉందో పర్టికులర్గా మీకు లగ్నము తెలుసండి లేదా రాసి తెలుసండి అన్నప్పుడు మరి లగ్నము రాసి తెలియని వాళ్ళు ఏమిటి సహజంగా పితృదేవత సంబంధించినటువంటిది మనకి శాస్త్రాల్లో ఏంటంటే మనకు దేవత ఎంత అవసరమో పితృదేవతలు కూడా అంతే అవసరం ఇంకా ఎక్కువ అవసరం చెప్పాలంటే కాబట్టి ఈ రాహు యొక్క సంచారం మీనరాశిలో సంవత్సరంన్నర పాటు ఉంటుంది కాబట్టి ఈ సంవత్సరంన్నర పాటు కూడా ప్రతి అమావాస్యకి స్వయం పాకం ఇవ్వండి ఒకటి రెండవది మీకు స్వయంపాకం మీరు ఎక్కడో ఏదో విదేశాల్లో ఉన్నారు ఇవ్వలేకపోతున్నారు అప్పుడు ఏమిటి పరిస్థితి ఇండియాలో మీ వాళ్ళు ఉంటారుగా వాళ్ళతో మీ పేరు మీద ఇప్పించవచ్చు ఎవరైనా రెండవది ఇక మూడవది ఏమిటంటే కొంతమంది ఏమండి నేను స్వయంపాకం ఇవ్వడానికి ఇండియాలో కూడా ఎవరు లేరు ఒక్కడనే ఉన్నప్పుడు ఏమిటి నువ్వులు తీసుకొని చక్కగా పితృదేవతల కోసమని వదలవచ్చు మూడవది అయితే ఇక్కడ ఇప్పుడు మనం చెప్పుకున్నది ఏదైతే ఉందో ఇవన్నీ యాస్ ఇట్ ఈస్ ఇలాగే జరుగుతాయా దీంట్లో ఏదైనా మార్పు ఉంటుందా అంటే ఒకటి గుర్తుపెట్టుకొని మీ పూర్వజన్మంలో చేసుకున్న పుణ్యం మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది ఏదైనా ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈ గోచారాల గ్రహాల యొక్క మార్పులు వచ్చినప్పుడు కాలంలో మార్పులు వస్తున్నప్పుడు మీ పుణ్యము పూర్వజన్మలో చేసిన పుణ్యము లేదా ఈ జన్మలో చేస్తున్నటువంటి పితృ కార్యాలు కావచ్చు దేవతా కార్యాలు కావచ్చు కాపాడుతూ ఉంటాయి అది ఏ రకాలుగా గోసేవ చేయడం ద్వారా గోశాలకు వెళ్ళి గోవులకి ఏదైనా తినిపించడం ద్వారా ఆలయాలకి ఏదైనా చేయడం ద్వారా అంటే మీ డొనేషను మీ యొక్క సహకారము మీ యొక్క శ్రమ ఏదైనా అక్కడ పడడం ద్వారా మూడవది ఏమిటి అంటే వీటన్నిటికంటే ముఖ్యంగా అనాథ శవానికి ఏదైనా మీ వంతు సహాయం చేయడం ద్వారా తెలిసిన వాళ్ళ ఇంట్లో ఎక్కడైనా సరే గతించారు అక్కడికి వెళ్ళి మీ వంతుగా మీరు ఏదైనా సహాయం చేయడం ద్వారా ఈ యొక్క దోషం అనేటువంటిది పూర్తిగా పోతుంది గుర్తుపెట్టుకోండి అయితే ఇవన్నీ ఒక ఎత్తు మన జన్మజాతకంలో ఉండేటువంటి గ్రహాల యొక్క స్థితి ఒక ఎత్తు మనం జన్మించినప్పుడు లగ్నం ఏమిటి నక్షత్రం ఏమిటి ఏ గ్రహం ఎక్కడ ఉండి ఎటువంటి ఫలితాలు ఇస్తుంది మనకి ఎటువంటి అద్భుతమైనటువంటి యోగాలు ఉన్నాయి ఎటువంటి వాటి వల్ల మనం జీవితంలో చక్కగా మనకు కలిసి రావడం జరుగుతుంది అనేటువంటిది ప్రధానంగా కూడా తీసుకోవాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే దీంతోపాటు చూసుకున్నట్లయితే ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఇప్పుడు ఉన్నటువంటి రాహువు కేతువు రాహు మీనంలోని కేతు కన్యలో ఉన్నందుకు ఈ కన్యలో ఉన్న కేతువు వల్ల అది భూతత్వ రాసవుతుంది కాబట్టి ఎవరైనా సరే ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ భూముల మీద ప్రత్యేకంగా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఒక సంవత్సరంన్నర వరకు ఈ ల్యాండ్ విషయంలో ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి ఎక్కడైనా కొంచెం తగ్గుతుందేమో అనుకునేటువంటి ప్రదేశాల్లో కొంచెం చూసి ఇన్వెస్ట్మెంట్ చేయండి కేతు బికాస్ ఆఫ్ కేతు ధనస్సులో ఉన్నాడు రాహు మీనంలో ఉంటే కేతు ధనస్సులో ఉన్నాడు మరి ఈ కాంబినేషన్కి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి నిత్య జీవితంలో మనం ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితం ఆనందమయంగా వెళ్తుంది ఎందుకంటే ప్రతి ఒక్కరికి కావాల్సింది ఇది అంటే మనకి శాస్త్రాల్లో చెప్పినటువంటిది కలౌ చండీ వినాయక అంటారు అంటే గణపతిని చండిని ఈ కలియుగం లో వారిని ఎంత మనం చేసుకుంటే అంత ఉపయోగం ఉంటుంది ఉదయాన్ని నిద్రలేచిన వెంటనే గణపతిని తలుచుకోండి కాసేపు కాసేపు అమ్మవారిని కాసేపు స్కందుని తలుచుకొని నిద్రలేవండి పాటు ఈ సంవత్సరంన్నరపాటు అంటే యాక్చువల్గా అయితే ఎప్పుడూ కూడా మన పితృదేవతలు కూడా చేస్తూ ఉండాలి సంవత్సరంన్నరపాటు ఖచ్చితంగా మీరు చేయవలసింది ఏమిటి అంటే ఒక్కసారి ఒక్క ఐదు నిమిషాలు పది నిమిషాలు ఓం పితృదేవత ఏ నమ చాలు వారి వారి పేరు మీద దానం చేయడం పేదవాళ్ళకి ఇచ్చినా సరే పర్వాలేదు గుర్తుపెట్టుకోండి రోడ్డు మీద బాబు తిండి లేని వాళ్ళు ఉంటారు ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉంటారు వారికి ఇవ్వండి పర్వాలేదు ఒక బట్ట ఒక అన్నం ప్యాకెట్టో ఒక నీళ్ళ బాట్లో లేదా ఒక పాల ప్యాకెట్ ఏదైనా ఇవ్వండి ఇస్తే అది పుణ్యంగా మారి మీ యొక్క పితృదేవతలకి పితృల్కి అందుతుంది ఇలా చేయండి ఖచ్చితంగా ఏంటంటే మనకి వేదం చెప్తుంది ఒకటే పరోపకారం పుణ్యం పరపీడనం పాపం ఇంకొకరిని ఇబ్బంది పెట్టావా అది పాపము ఒకరికి నువ్వు గనక ఏదైనా ఇచ్చావా అది పుణ్యంగా మారుతుంది ఒకరిని నువ్వు సహకరిస్తే గనక అనేటువంటిది వేదం చెప్తున్నటువంటి అంశము కాబట్టి ఇవి మీరు పాటిస్తూ మీ యొక్క జీవితాన్ని రాహుకేతువులు బారిన పడకుండా మాయా కారకుడు కాలపురుషుడు అంటూ ఉంటారు అంటే వాళ్ళు ఏమీ శత్రువులను కాదు ఆ యొక్క ఈశ్వరుడు రచించినటువంటి ఆ యొక్క చక్రం ఏదైతే ఉందో ఆ చక్రంలో వాటి అవి చేస్తున్నాయి కాబట్టి మనం వంతుగా మనం ఏం చేసుకోవాలనేటువంటిది ఇప్పుడు మనం చెప్పుకున్నాము సో ఇవన్నీ మీరు పాటించి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా పొందుతారని కోరుకుంటూ శ్రీమాత్రేనమహ